హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Bobby Nagamalli. నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please like, share, subscribe and follow కూడా కండి. సో ఇవాళ వీడియో ఏంటో ఇప్పుడు మనం చూసేద్దాం. ఇక్కడైతే early morning four thirty five అవుతుందన్నమాట. సో ఇంకా లంచ్ బాక్సెస్ ప్రిపేర్ చేయాలి కాబట్టి ఎర్లీ మార్నింగే లేచి అందరి కోసం ఇక్కడ నేనైతే టీ అయితే పెడుతున్నాను. ఎందుకంటే ఫైవ్ థర్టీకి అంతా అందరూ లేచేస్తారు కాబట్టి సో వాళ్ళకి టీ కావాలన్న వాళ్ళకి టీ, కాఫీ కావాలన్న వాళ్ళకి కాఫీ, డికాషన్ కావాలన్న వాళ్ళకి డికాషన్ పెట్టి రెడీగా అయితే పెట్టేస్తాను అనమాట. సో అందరూ లేచిన తర్వాత వెంట వెంటనే వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు ట్యాబ్లెట్స్ వేసుకుంటారు కాబట్టి సో సరిపోతుంది. తర్వాత నేను ఇక్కడైతే టీ తాగుతున్నాను. కొంచెం క్వాంటిటీ ఎక్కువగానే ఉంది, చలిగా ఉంది కదండి, సో అందుకని చెప్పి. తర్వాత టిఫిన్ కోసం ఇక్కడ అల్లం చట్నీ, కరివేపాకు పొడి కూడా చేశాను. తర్వాత ఇక్కడ దోశ అయితే వేస్తున్నాను అనమాట. ఇది వచ్చి స్పాంజ్ దోశ అనమాట. సో ఆవిరితో చేస్తే చాలా సాఫ్ట్గా వస్తాయి దోశలు.
కాఫీ ఒకరు
చూడ్డానికి కొంచెం హార్డ్గా అనిపిస్తాయి, తిక్కుగా అనిపిస్తాయి, కానీ చాలా సాఫ్ట్గా ఉంటాయండి. సో అల్లం చట్నీ చేశాను కాబట్టి ఈ దోశకి బాగుంటుందని చెప్పి సాఫ్ట్ ఆవిరి దోశ టిఫిన్ అయితే రెడీ చేశాము. తర్వాత ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, మన చెట్లో కొబ్బరికాయ అయితే కింద పడ్డాయి అన్నమాట. సో చాలా రోజులుగా అలాగే ఉంటున్నాయి. ఈ మధ్య నాన్నకి హెల్త్ బాగాలేదు కాబట్టి కాయలు అయితే మేమే ఒలుచుకుంటున్నాం అనమాట.
హ్మ్. హ్మ్. అంతే. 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 అట్లే ఉంది.
నాన్నకు బాగుంటే నాన్నే కాయలన్నీ ఒలిచిచ్చేవారు. సో ఇప్పుడు మేమే ఒలుచుకోవడం వల్ల కొంచెం కష్టంగా కూడా అనిపిస్తుంది. నాన్న పడ్డా కాయలన్నీ కూడా ఒలిచి రెడీగా పెట్టేవాళ్ళు, కానీ ఇప్పుడు మేమే ఒలుచుకుంటున్నాం.
నేనే ఒలిచేసా.
అమ్మ చెప్తున్నారు ఇంకా ఇరవై కాయలు
పసుల్లో
ఇరవై కాయలు
ఉన్నాయని, అవన్నీ నేను ఒలవాలా అని చెప్పి అడిగితే లేదు అని చెప్పి ఇలా చెప్తూ ఉన్నారనమాట.
బండ్లా ఉండాయి నీకు. నిన్ను చెప్తా ఉంటే కాయలు ఒలుచుకొని వచ్చి వచ్చి ఒలుచుకొచ్చి పెట్టేస్తున్నాడని ఇప్పుడే
మనం ఒలిచే లోపల మన పని అయిపోతా ఉంది. తమలపాకులు చూసారా, ఇదిగోండి ఈ చెట్టు వల్ల అన్ని ఆకులు రాలుతున్నాయి. ఇదంతా కూడా తమలపాకు చెట్టే అన్నమాట. ఇవంతా కూడా కట్ చేసేసాం. ఇది ఒక వేప చెట్టుకైతే అల్లుకొని ఉంది. సో ఈ తమలపాకు చెట్టు చెప్పాలంటే ఒక చిన్న స్టోరీయే ఉంది. అమ్మ అమ్మమ్మ బాగా తమలపాకులు అయితే వేసుకుంటారనమాట, ఆకు ఒక్క వేసుకుంటారు. సో కరోనా టైంలో షాప్స్ లేవు, తమలపాకులకు చాలా కష్టమైపోయిందనమాట. ఇంకా తమలపాకులు లేక చాలా ఇబ్బంది పడుతా అంటే మాకు తెలిసిన ఆంటీ ఒక ఆంటీ ఒక అక్క దగ్గర ఈ కొమ్మ అయితే ఇచ్చి పంపించారు. సో అమ్మ వాళ్ళు వేసుకుంటారు కదా అని చెప్పి ఆ టైంలో చిన్న కొమ్మ అయితే తీసుకొని వచ్చి ఇక్కడ నాటాము. ఇది వేప చెట్టు అనమాట. సో ఇక్కడ నాటంగానే ఫస్ట్లో కొంచెం బాగా వచ్చాయన్నమాట. తర్వాత ఇంకా రాదులే అనుకున్నాం, ఎందుకంటే కొంచెం వాడినట్టుగా అనుంది. కానీ అది చాలా బాగా అల్లుకునింది. ఇదంతా కూడా స్ప్రెడ్ అయిపోయి ఆఖరికి వేప చెట్టు మొత్తం కూడా ఇలా అల్లుకునేసింది.
సో ఇంకా అలాగే ఉంచేసినాం దాన్ని. కింద మాత్రం కొమ్మలు బాగా వేలాడతాయి అన్నమాట. సో అందుకని అవన్నీ కూడా కట్ చేసేసి ఇలా నీట్గా ఒక్క కొమ్మకే ఉంచుకున్నాము. సో చూసారా, ఎప్పుడైనా పూజలకి గుళ్ళకి అలా ఇచ్చి పంపిస్తూ ఉంటాము. మామూలుగా అయితే ఇంక చెప్పాలంటే ఈ ఆకు ఎక్కువగా అమ్మ వాళ్ళు వేసుకోరు, కొంచెం స్పైసీ ఎక్కువగా అంటే కారం ఎక్కువగా ఉంటుంది. ఇది కిల్లీకి వేస్తారంట. సో అందువల్ల ఈ ఆకైతే పెద్దగా అమ్మ వాళ్ళు తినరు. ఇంకా కరోనా టైంలో తప్పదు కాబట్టి ఈ ఆకైతే అప్పుడు తిన్నారు. సో చూసారా ఎంత పెద్ద ఆకు, నా చేతికన్నా కూడా చాలా పెద్దదిగా ఉంది. చాలామందికి రాదు అని అంటుంటారు తమలపాకు చెట్టు. సో మాకైతే బాగానే వచ్చింది. ఆంటీకైతే thanks చెప్పుకోవాలి, ఎందుకంటే ఇంత బాగా తమలపాకు చెట్టు వచ్చింది, అది కాకుండా ఆ టైంలో ఆదుకునింది కాబట్టి. సో చాలా thanks aunty. ఆ ఆంటీ ఈ వీడియో చూస్తుంటారని అనుకుంటున్నాను.
చెట్టు తెచ్చిచ్చిన ఆ అక్కకు కూడా చాలా thanks అక్క.
సో ఈ వేప చెట్టు తీసేద్దాం అనుకున్నాము. ఇదేంటంటే సన్న ఆకులు వస్తాయి, అదేవిధంగా గుబురుగా కూడా రాదనమాట, కొమ్మలు కొమ్మలుగానే పోతూ ఉంటుంది. సో అందుకని చెప్పి ఇదైతే తీసేయాలనుకున్నాము. బట్ ఏంటంటే ఈ తమలపాకు చెట్టు అల్లుకోవడం వల్ల ఇంకా అలాగే ఉంచేసామన్నమాట. ఏదైనా తేమ ఉండే చెట్టుగాన చూసి పెట్టినట్లయితే ఈజీగా గ్రోత్ అనేది ఉంటుంది. జస్ట్ స్టెమ్ పెట్టినా కూడా వచ్చేస్తుంది, ఏరుండే అవసరం లేదు. సో నేను మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ చూసారా ఇలా ఉంది కదా, ఇలా ఉన్న దగ్గర మనము ఇక్కడ కట్ చేసేసి ఈ కొమ్మనైతే మనం నాటేసామంటే ఈజీగా అది కూడా బతికిపోతుంది. అలా ఏరు లేకపోయినా కూడా జస్ట్ ఈ కొమ్మ ముదురుంటే సరిపోతుందన్నమాట. కొంచెం గట్టిగా ఉన్న కొమ్మ అయితే మనం ఈజీగా నాటేయచ్చు.
సో ఎలా నాటాలో కూడా ఇప్పుడు నేను కట్ చేసి నాటి చూపిస్తాను మీకు ఈ వీడియోలో.
ఇప్పుడు నేను ఇక్కడ దాకా కట్ చేస్తున్నాను. సో చూసారా, సో ఇదైతే మనం ఇప్పుడు ఒక కుండీలో అయితే పెట్టేద్దాము. ఇలాగే దీన్ని ఒక కుండీలో పెట్టి నాటేద్దాము. ప్లాస్టిక్ పాట్లో అయితే ఇప్పుడు మనం చెట్టు నాటుకుందాం. ముందుగా ఈ పాట్లో అయితే కొద్దిగా నేను ఇసుక అదేవిధంగా మట్టి కలిపి వేసాను అనమాట. తర్వాత ఇక్కడ కొమ్మ కాస్త పెద్దదిగా ఉంది, సో అందుకని కింద రెండు సైడ్లు కూడా కొద్దిగా కట్ చేసి ఇలా పెట్టేశాను. మనకు బ్యాలెన్స్ కూడా బాగా నిలుస్తుంది అనమాట. సో ఇప్పుడు ఇందులో మనమైతే ఇసుక మట్టి కొంచెం కలిపింది అయితే వేసేసుకున్నాము. సో ఇది స్ట్రైట్గా ఉంది కాబట్టి దీనికి స్టిక్ ఏమీ అవసరం లేదు. కొంచెం బెండ్ అయిన కొమ్మలు తీసుకున్నట్లయితే మనం స్టిక్ పెట్టి కూడా అలా పెట్టుకోవచ్చు అనమాట.
సో ఇప్పుడైతే ఇసుక మట్టి కలిపి వేసిన తర్వాత దీన్ని బాగా ప్రెస్ చేసినట్లయితే మట్టి అంతా కూడా కొంచెం గ్రిప్ అనేది ఉంటుంది. మొక్కకి కొద్దిగా వాటర్ అనేది ఇప్పుడు పెట్టేసినట్లయితే ఆ వాటర్ అంతా కూడా మట్టి బాగా పీల్చుకుంటుందండి. సో చాలా ఈజీగా కొమ్మలతో కూడా మనం నాటుకోవచ్చు. వేరు లేకపోయినా కూడా మీరు కొమ్మని నీళ్ళలో వేసి నాటుకున్నా కూడా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. సో చూసారా, మనకు ఇంకొక మొక్క అనేది రెడీ అయిపోయింది. సో ఇలా మనం పెద్ద చెట్టు నుంచి కట్ చేసి కొమ్మల్ని నాటుకున్నట్లయితే ఈజీగా మనకు తమలపాకు చెట్లు కూడా బాగా గ్రోత్ అయిపోతాయి. మామూలుగా తమలపాకు చెట్టు త్వరగా గ్రోత్ అవ్వాలంటే మాత్రం ఏదైనా పెద్ద మొక్క చూసి దానికి సపోర్ట్ చేసి పెట్టినట్లయితే ఈజీగా బాగా గ్రోత్ అవుతుంది అనమాట. సో సో ఇదండి తమలపాకు చెట్టు స్టోరీ అయితే. బట్ ఆ ఆకులన్నీ కూడా డైలీ రాలుతూనే ఉంటాయి. మళ్ళీ మేము నార్మల్గానే ఇదంతా కూడా క్లీన్ చేసుకోవాలన్నమాట. సో ఇక్కడ ఏంటంటే రోజ్ ప్లాంట్స్ ఫ్లవర్స్ అన్నీ కూడా డ్రై అయిపోయాయండి. సో అవైతే కటింగ్ చేద్దామని చెప్పి ఇక్కడ కట్ చేస్తూ ఉన్నాము. ఎందుకంటే ఈ సీజన్లో ఫ్లవర్స్ అంతా అయిపోయిన తర్వాత మనం ఇలా కట్ చేసినట్లయితే ఫ్లవర్కి కింద కొంచెం ఒక రెండు ఆకుల దగ్గర మనం కట్ చేసినట్లయితే అవి మళ్ళీ ఇగురు పెట్టి మనకు ఫ్లవర్స్ అయితే చాలా బాగా వస్తాయన్నమాట. సో మీరు బిఫోర్కి ఆఫ్టర్కి చూసినట్లయితే చాలా డిఫరెన్స్ ఉన్నాయండి గార్డెన్లో రోజ్ ప్లాంట్స్ అయితే. సో చూసారు కదండి, ఇవన్నీ కూడా నేను ఇంతకుముందు ఒక వీడియోలో పెట్టానన్నమాట, రోజ్ ప్లాంట్స్ మదర్ ప్లాంట్స్ తెచ్చినప్పుడు. తర్వాత అవి ఫ్లవర్స్ అయితే చాలా బాగా వచ్చాయి. అవి అలాగే వదిలేసామన్నమాట, మేము ఏవి కట్ చేయలేదు. సో ఇప్పుడు అవి డ్రై అయిపోయాయి. ఇప్పుడు మనం కట్ చేసినట్లయితే వెంటనే మనకు ఇగుర్లు అనేటివి స్టార్ట్ అయిపోతాయి అన్నమాట. సో ఆ తర్వాత మళ్ళీ మనకు మొగ్గలు అనేటివి వస్తాయి. సో ఇప్పుడు కట్ చేసిన తర్వాత ఇవి బాగా అంటే మనం కొన్నప్పుడు ఉన్నంత సైజు వస్తాయో రావో తెలీదు, కానీ ఇప్పుడు మాత్రం ఈ డ్రై అయిపోయినటువన్నీ కట్ చేసినట్లయితే ఇగుర్లు అయితే బాగా పెరిగి మొక్క అనేది బాగా గ్రోతింగ్ అనేది ఉంటుందన్నమాట. సో అందుకని చెప్పి నేను రోజ్ ప్లాంట్స్లో ఉన్నటువంటి డ్రై అయిపోయిన ఫ్లవర్స్ అన్నీ కూడా కట్ చేసేస్తూ ఉన్నాను. రోజ్ ప్లాంట్స్ ఏంటంటే మనం కొన్నప్పుడు ఆ ఫ్లవర్ అనేది బడ్స్ అనేటివి కూడా చాలా పెద్దగా ఉంటాయండి. మనం తెచ్చి గార్డెన్లో నాటిన తర్వాత ఎందుకనో అవి రావన్నమాట, అంత సైజు రావు. సో మేము చాలాసార్లు ట్రై చేసినాం, ఎందుకంటే కొన్నప్పుడు ఉన్నంత సైజు మళ్ళీ రావన్నమాట. అది బెంగళూరు రోజెస్ అయితేనే అలా అవుతున్నాయి. మిగతా చిట్టి రోజాలు కానివ్వండి, నాటు రోజాలు కానివ్వండి, నార్మల్ సైజులోనే వస్తూ ఉన్నాయన్నమాట. సో అది మట్టి వాటమా లేకపోతే క్లైమేట్ వాటమా తెలీదు. మీకు ఎవరికైనా తెలిసినట్లయితే కమెంట్స్లో చెప్పండి. ఎందుకంటే మనం కొన్నప్పుడు పెద్ద సైజు ఫ్లవర్స్ ఉన్నటివి మనం నాటిన తర్వాత ఇగుర్లు పెట్టి అవి చిన్న సైజు ఫ్లవర్స్ వస్తూ ఉంటాయన్నమాట. సో మీకు ఎవరికైనా తెలుసుంటే నాకు కామెంట్ చేయండి. దానికి ఏదైనా వాళ్ళు మందులు యూస్ చేస్తారో అది తెలిసిందే. మేమైతే ఎటువంటి మందులు వేయమండి, ఎరువు అయితే వేస్తాము. అమ్మ అయితే ఈ మధ్య మేక ఎరువు కూడా ఆ రోజ్ చెట్లకి వేయించారనమాట.
తర్వాత అమ్మ అయితే టీ పొడి వేస్టేజ్ ఉంటుంది కదండి, అది వేస్తారు. తర్వాత కోడిగుడ్లు పై తొక్కు ఉంటుంది కదండి, సో షెల్స్, ఎగ్ షెల్స్ ఉంటాయి కదా అవి. తర్వాత ఫిష్ మన వేస్టేజ్ ఉంటుంది కదండి, చేపలు తెచ్చుకున్నప్పుడు ఆ తలలు తోక అవన్నీ ఉంటాయి కదండి, సో అవన్నీ కూడా అమ్మ రోజ్ ప్లాంట్స్కి వేస్తూ ఉంటారనమాట. తర్వాత అరటి తొక్కలు కానివ్వండి, ఇలాంటి ఫ్రూటు వెజిటేబుల్స్ వేస్టేజ్ కూడా వేస్తూ ఉంటారు. బాగా అంటే వాటికి అంత చేసినా కూడా రోజ్ ప్లాంట్స్ అనేటివి ఒక్కొక్కసారి బాగా రావన్నమాట. సో కారణం ఏంటంటే మనం మదర్ ప్లాంట్స్ తీసుకున్నప్పుడు మాత్రమే రోజ్ ప్లాంట్స్ అనేటివి గ్రోతింగ్ మన గార్డెన్లో బాగుంటుంది. సో కొంచెం కాస్ట్ ఎక్కువైనా కూడా రోజ్ ప్లాంట్స్ పెట్టుకోవాలనుకున్న వాళ్ళు మదర్ ప్లాంట్స్ అయితేనే తీసుకోండి. ఈ సింగిల్ స్టెమ్ ఉండి ఫ్లవర్ బాగుంది కదా అని చెప్పి తీసుకున్నామంటే ఖచ్చితంగా అవైతే రావన్నమాట. ఇంకోటి ఏంటంటే ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, కాశ్మీర్ రోజ్ అనమాట. ఇదైతే గార్డెన్లో ప్రతి ఒక్కరూ డెఫినెట్గా పెట్టుకోవచ్చనే చెప్తాను. ఎందుకంటే చాలా ఈజీగా గ్రోత్ అవుతుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఫ్లవర్స్ అయితే చాలా బాగా వస్తాయండి. సో మనకు మామూలుగా కాశ్మీర్ రోజెస్ ఒక్కసారి బతికిపోయిందంటే ఫ్లవర్స్ వస్తూనే ఉంటాయన్నమాట కంటిన్యూగా. ఇంకోటి ఏంటంటే వీటికి రోజ్ ప్లాంట్స్కి సిక్స్ టు ఎయిట్ అవర్స్ ఎండ అయితే ఖచ్చితంగా తగలాలండి. సో ఎండ బాగా వస్తేనే రోజ్ ప్లాంట్స్ అనేటివి కూడా చాలా హెల్తీగా ఉంటాయి. ఇంకోటి గ్యాప్ కూడా ఎక్కువగా ఉండాలన్నమాట చెట్టుకి. మనం వాటర్ ప్రాపర్గా పట్టినా కూడా ఆ నేల అనేది కొంచెం పొడిబారినట్టుగా ఉండాలంట. సో అప్పుడే రోజ్ ప్లాంట్ అనేది చాలా హెల్తీగా పెరుగుతుంది. తర్వాత మనము ఎరువులు ఇవన్నీ కూడా నార్మల్గా మనం ఇస్తూ ఉంటాము. సో ఇంకోటి ఏంటంటే ఈ మొక్కలు ఈ టైంలో అంటే మనం ఈ డిసెంబరు ఈ టైంలో అంతా కూడా మంచు బాగా పడుతుంది కదండి. ఇప్పుడు వచ్చిన పువ్వుల తర్వాత కట్ చేసేసినట్లయితే మనకు సమ్మర్ వరకు కూడా ఫ్లవర్స్ అనేటివి వస్తూనే ఉంటాయి. సో ఈ టైంలో మనం ట్రిమ్ చేసినట్లయితే ఫ్లవర్స్ అన్నీ కూడా కొమ్మలు కానివ్వండి, ఎక్స్ట్రా ఏవైనా కొంచెం కొమ్మలు వాడినట్టు అట్లా ఉంటాయి కదండి, అవన్నీ కూడా ఈ టైంలో కట్ చేసుకున్నట్లయితే నెక్స్ట్ మనకు సమ్మర్ వరకు కూడా ఈజీగా ప్లాంట్స్ అనేటివి గ్రోత్ అయ్యి బాగా ఇగురు పెట్టి ఫ్లవర్స్ అనేటివి వస్తూ ఉంటాయి అన్నమాట. సో ఇదండి ఈ రోజ్ ప్లాంట్స్ స్టోరీ. సో ఇవన్నీ చెప్పుకుంటూ నేనైతే చాలా వరకు గార్డెన్లో స్టెమ్స్ అలాగే డ్రై అయిపోయిన ఫ్లవర్స్ అన్నీ కూడా కట్ చేసుకుంటూ వచ్చేసాను అనమాట. సో చూసారా, ఇక్కడైతే పింక్ కలర్ అనమాట ఇది. సో అది కూడా చాలా బాగా వచ్చాయండి ఫ్లవర్స్. చెట్టు అయితే ఇది సింగిల్ స్టెమ్మే తీసుకునింది, కానీ చెట్టు కూడా చాలా బాగా ఫ్లవర్స్ అనేటివి వస్తూ ఉన్నాయి. సో అన్నీ కూడా కట్ చేసిన తర్వాత ఇగుర్లు పెడితే నేను మళ్ళీ వీడియో అయితే చూపిస్తాను మీకు. ఇదైతే క్రీపర్ రోజ్ అండి. సో తీగ రోజ్ అనమాట. ఇది కూడా చాలా బాగా బంచెస్ బంచెస్గా ఫ్లవర్స్ అయితే వచ్చిందనమాట. సో ఇదైతే చెట్టు మనం సపోర్ట్ పెట్టి అల్లిద్దామని చెప్పి అలాగే ఉంచేసాము.
సో ఫైనల్గా గార్డెన్లో ఉన్న రోజ్ ప్లాంట్స్ అన్నీ కూడా నీట్గా ఇలా ట్రిమ్ చేసి కట్ చేసేసామన్నమాట. కొన్ని అయితే ఫ్లవర్స్ బాగున్నాయి అయినా కూడా కట్ చేసేసాము.
సో గార్డెన్లో డ్రై అయిపోయిన ఫ్లవర్స్ అన్నీ కూడా మీరు చూస్తున్నారు కదండి, ఒక బుట్టడికి వచ్చాయన్నమాట.
సో ఇది వచ్చేసి బాగా కట్ చేసిన తర్వాత ఇగుర్లు పెట్టాయి కదండి, సో అప్పుడు తీసిన వీడియో అనమాట. సో చూసారా, ఇగుర్లు అయితే చాలా బాగా వచ్చాయండి. సో ఫ్లవరింగ్ అనేది ఎలా వస్తుందో, బడ్స్ అనేటివి నెక్స్ట్ పెద్దగా వస్తాయో లేదో తెలీదు, బట్ ఇగుర్లు అయితే మాత్రం బాగా గ్రోత్ అయ్యి చాలా బాగా వచ్చాయన్నమాట.
నా పప్పు కావాలంటే
పువ్వు కట్ చేయంగానే ఇగుర్లు అయితే బాగానే పెట్టుకుంటూ వస్తున్నాయి. ఇక్కడ కూడా చూడండి, పువ్వులు కట్ చేయంగానే ఇగుర్లు అయితే చాలా బాగా పెట్టుకుంటూ వస్తున్నాయి. ఇదంతా కూడా మేక ఎరువు. మా ఇది మేక ఎరువే కదా, ఆవుదే మేకదే ఎరువు? మేక ఎరువా ఆవు ఎరువా? ఇదంతా కూడా మేక ఎరువు అన్నమాట.
సో చాలా హ్యాపీగా అనిపించిందండి. కట్ చేసిన తర్వాత ఇగుర్లు చాలా బాగా పెట్టుకుంటూ వచ్చాయన్నమాట. మొక్కలు కూడా చాలా బుషీగా కూడా రెడీ అయ్యాయి. సో ఇంకా ఆఫ్టర్నూన్కి లంచ్ ప్రిపేర్ చేయాలి కాబట్టి ఇక్కడైతే అమ్మ పిలుస్తూ ఉన్నారనమాట. అమ్మ అయితే ఎర్ర గోంగూర తీసుకొచ్చారనమాట. ఇది రోటి పచ్చడి అయితే చేయమని చెప్పారు. సో
పెద్ద
మంచుకి చూడ ఎట్లా అయిపోతుంది.
మంచి ఇదిగా ఉంటుంది ఇది దీంట్లో.
నాన్నైతే ఈ ఆకంతా ఒలిచిస్తామన్నారు. అప్పుడైతే బాగున్నప్పుడు నానే అన్నీ చేసి ఇచ్చేవాళ్ళు అనమాట. ఇప్పుడు హెల్త్ కొంచెం ట్రబుల్ ఇచ్చినప్పటి నుంచి నాన్న ఏ పని చేయట్లేదు. బట్ ఇప్పుడైతే కొంచెం రికవర్ అవుతూ వస్తున్నారు. సో నాన్నైతే నేను ఒలిచిస్తానని చెప్పి నీట్గా ఒలిచిచ్చారు. మళ్ళీ ఒక నాలుగు సార్లు ఆకంతా నీట్గా క్లీన్ చేసేసి కడాయిలో ఆయిల్ వేసి ఆకంతా వేసి బాగా ఇలా కలుపుకుంటూ ఉంటే త్వరగా మెత్తగా అయిపోతుందండి. సో చాలా సింపుల్గా అయిపోతుంది. తర్వాత ఇంకొక ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసి ఎండుమిర్చి, మెంతులు, ఆవాలు, జీలకర్ర వేసి ఇలా ఫ్రై చేసుకున్నాము. సో ఇది కూడా ఆయిల్ కొంచెం పక్కన తీసి పెట్టేసాను అనమాట. తర్వాత అవన్నీ కూడా ఇలా మెత్తగా దంచుకొని అందులోనే సాల్ట్ కూడా వేసి దంచేసుకొని తెల్లగడ్డలు కూడా వేసి ఇలా మెత్తగా దంచుకున్నాము. తర్వాత ఏదైతే మనం వేయించుకున్నామో గోంగూర అదంతా కూడా ఇందులోనే వేసేసి బాగా దంచుకోవాలండి. సో మెత్తగా అయిపోయి ఉంటుంది కాబట్టి సింపుల్గా అయిపోతుంది అనమాట. ఇందులో మనం పచ్చి ఎర్రగడ్డలు కూడా వేసి కచ్చాపచ్చాగా దంచుకున్నట్లయితే చాలా బాగుంటుందండి. సో ఇక్కడ నేను తెల్లగడ్డలు కొంచెం ఎక్కువగా తీసుకుంటున్నాను, అమ్మమ్మకి ఇలా వేస్తే ఇష్టం అనమాట. తర్వాత ఉప్పు మిరపకాయలు కూడా వేయించుకున్నాను అనమాట. సో ఇప్పుడు ఫైనల్గా పోపు అయితే పెట్టేస్తున్నాము. ఉద్దిపప్పు, ఆవాలు, జీలకర్ర, ఇంగువ, తెల్లగడ్డలు, అదేవిధంగా కొంచెం కరివేపాకు కూడా వేసి ఈ పచ్చడంతా కూడా అందులో వేసేసి ఉప్పు మిరపకాయలు కూడా కలిపేసామన్నమాట. ఉప్పు మిరపకాయలు అనేటివి సపరేట్గా వేయించుకున్నాం కాబట్టి కొంచెం క్రిస్పీగా కూడా అలాగే ఉంటాయండి. సో కొద్దిగా అదే పచ్చడి కొంచెం తీసి పెట్టేసి అందులోనే రైస్ కూడా కలిపి పక్కన పెట్టేసాను అనమాట. ఇలా కలిపి పెడితే మా వదినకు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో నేను కూడా బాగా తింటాను అనమాట.
సో ఇప్పుడు కొద్దిగా సాల్ట్ తక్కువైతే ఆ రైస్లోనే కొంచెం కలిపి పెట్టుకున్నాము. తర్వాత ఇక్కడ కొంచెం అమ్మమ్మ చింతాకు కోసుకొచ్చారనమాట. సో అదైతే పప్పులో వేసి చేశాను. కొద్దిగా లంచ్ బాక్స్కి కూడా పెట్టాను. అలాగే ఇంకొద్దిగా మేము లంచ్కి కూడా ఎత్తి పెట్టుకున్నాం. తర్వాత ఇక్కడ వెజిటేబుల్స్ అన్నీ కూడా వేసి కొంచెం పెప్పర్ ఫ్రై లాగా చేశాను అనమాట. సో క్యారెట్, బీన్స్, పొటాటో, అదేవిధంగా కాలీఫ్లవర్ వేసి చేశాను. తర్వాత ఇక్కడ అమ్మమ్మ నాన్న కోసం ఆమ్లెట్ కూడా రెడీ చేసేసాము. సో మేమైతే లంచ్ కూడా అయిపోయిందండి. సో ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe and follow కూడా కండి. Thank you for watching Bobby Nagamalli.